అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస Yogananda గారి యొక్క అసలు ఆధ్యాత్మిక విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నప్పుడు ఈ పుస్తకంలో సూక్ష్మలోక వాసుల గురించి Sri Yukteswar గిరి గారు చెప్పిన వాస్తవాలను వింటుంటే అసలు ఇక్కడ భూమి మీద ఉన్నామా లేకపోతే ఆ యొక్క సూక్ష్మలోకంలో ఆ హిరణ్య లోకంలో ఉన్నామా అన్నట్టు కళ్ళకి కట్టినట్టు వర్ణించారండి. పరమహంస గారు చెప్పారు, మా గురువు గారు చెప్తూ ఉన్నప్పుడు నేను ఆ భావచిత్రాలన్నింటినీ కూడా నేను చూశాను అని. ఆ శక్తి ఆయనకు ఉంది పరమహంస గారికి. అందుకే చెప్తారు, నువ్వు నీ ప్రియతమైన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కలుసుకుంటారు అని కూడా Sri Yukteswar గిరి గారు చెప్పడం జరిగింది. అసలు ఆ హిరణ్య లోకంలో ఉన్న వాళ్ళు అంటే వాళ్ళందరూ కూడా కాంతితోనే ఏదైనా సృష్టించుకునే శక్తి ఉంది. ఎలా అయినా ఇచ్ఛాదారులు. మనలాగా ఐదు జ్ఞానేంద్రియాలతో ఒక్కొక్క జ్ఞానేంద్రియతో ఒక్కొక్కటి తెలుసుకోవడం కాదండి, ఐదింటితో ఏదైనా తెలుసుకోగలరు. అంటే చూడండి, ఇప్పుడు చెవులంటే వినడం, కానీ వాళ్ళు కళ్ళతో అయినా వినొచ్చు. అదే మనం ఈ యొక్క ఐదు జ్ఞానేంద్రియాలతోనే పనిచేస్తాం, కానీ సూక్ష్మలోకంలో ఆరోదైన ఆ మూడో నేత్రం ఏదైతే ఉందో అది వాళ్ళకి తెరిచే ఉంటుంది. అసలు కూరగాయల గురించి ఎంత సమృద్ధిగా ఉంటాయో చూడండి, వెలుగు రేఖల్లాంటి కూరగాయలంట. కూరగాయలు తింటారంట వాళ్ళు. అక్కడ సెలయేళ్ళలోను సూక్ష్మ నదుల్లో అక్కడ అమృతమే ప- ప్రవహిస్తూ ఉంటుందంట, వాటినే పానం చేస్తారంట. అక్కడ అందరూ టెలిపతి ద్వారాను ఆస్ట్రల్ టెలివిజన్ ద్వారానే సంభాషణ అనేది, అంటే మానసికంగా మాట్లాడుకుంటారు కానీ ఎవరు కూడా నోటి ద్వారా ఎటువంటి భావాలని అక్కడ ప్రకటించరని కూడా చెప్తున్నారండి. ఇంకా ఉంది, మరి మిగతాది ఈరోజు కూడా తెలుసుకుందామండి. వాళ్ళ యొక్క స్వేచ్ఛాయుత అస్తిత్వం అంతకన్నా ఉన్నత స్థితిలోనే ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఒకే ఒక ఆహారం ఆనంద అమృతమే. ఈ భూమి మీద మన యొక్క ఆహారం ఏంటండి? ఆనందమా? మనకి నోటికి రుచికి ఏది తగ్గబడితే అది తింటాము. మనకి దొరికిన ఏదో అన్నట్టు చూడండి, అరవై నాలుగు రకాల కూరలు వండుకునైనా తింటాము మనం ఆహారం. కానీ చూడండి, వాళ్ళ యొక్క ఆహారం ఆనంద అమృతమే అని చెప్తున్నారు. యాక్చువల్గానండి, భూమి నుంచి విముక్తుడైన ఆ సూక్ష్మలోక వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను భూలోకంలో వివిధ జన్మల్లో పొందిన తండ్రులు, తల్లులు ఉంటారు, భార్యలుంటారు, భర్తలుంటారు, పిల్లలు.
ఉంటారు, స్నేహితులు ఉంటారు. వాళ్ళందరూ అనేక మందిని చూస్తాడంట. ఏమండి ఈ విషయం నేను చెప్పట్లేదు. ఏంటి అనేక మంది తండ్రుల, అనేక మంది తల్లుల, అనే అనేక మంది భార్యల, అనేక మంది భర్తల, అనేక మంది పిల్లల అని అని మీరు అడుగుతున్నారేమో నన్ను. ఈ విషయం నేను మాత్రం చెప్పడం లేదండోయ్, Sri Yukteswar గిరి గారే చెప్తున్నారు. అది కూడా ముందే చెప్పారు చూడండి. భూలోకంలో వివిధ జన్మల్లో మనకి మానవ జన్మ ఇదొక్కటే కాదండి, ఇలాంటి ఇంకెన్నో జన్మలు ఉన్నాయి మనకి. ఆల్రెడీ ఎత్తే వచ్చాం మనం, మానవ జన్మలు పొందుతూనే ఉన్నాం. తర్వాత ఇంకెన్ని జన్మలు ఎత్తుతామో. అందువల్ల ఆ జన్మల్లో మనల్ని కన్న తల్లిదండ్రులు, మనం భర్త అయితే అతను ఆ మనకు భార్య రావచ్చు, మనం భార్య అయితే మనకి భర్త ఉంటాడు, అక్కడ పొందిన పిల్లలు ఉంటారు, అక్కడ కూడా అత్తమామలు ఉంటారు, ఆ జన్మలో స్నేహితులు ఉంటారు. వీళ్ళందరినీ కూడా చూస్తారంటండి అక్కడ. వాళ్ళు సూక్ష్మ మండలాల్లోని వివిధ భాగాల్లో అప్పుడప్పుడునంట వీళ్ళకి కనిపిస్తూ ఉంటారంటండి. ఎందుకంటే మానవుడు అందరినీనంటండి సమానంగా ఎందుకు ప్రేమించాలి అని ఒకసారి బుద్ధుణ్ణి ఒకరు అడిగారంట. ఎందుకంటే ప్రతి మనిషికి అసంఖ్యాకమైన వివిధ జన్మలు ఉంటాయి కదా, ఆ జన్మల్లో ఇతరుడు ప్రతి ఒక్కరు అంటే ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రూపంలో, జంతు రూపంలో కానీ మానవ రూపంలో కానీ ప్రియమైన వాడే అయ్యే ఉంటాడంట. మరి కొందరు జంతువుల్ని పెంచుకుంటలేదా? కొందరు బర్డ్స్ని పెంచుకోరా? చూస్తున్నాం కదా, పెట్ యానిమల్స్, పెట్ లవర్స్ అంటాం. మరి కొందరు ఇప్పుడు రైతులు ఉంటారండి, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఎడ్ల బండి ఉంటుంది, ఆ ఎద్దుల్ని వాళ్ళ ప్రాణంగా చూసుకుంటారు. అదే వాళ్ళకి గేదెలు ఆవులు ఉంటాయి, వాటితో కూడా వాళ్ళకి ఆ ఎఫెక్షన్ అనేది ఉంటుంది కదా. అది ఇక్కడ చెప్తున్నారండి. అది ఏదో ఒక రూపంలో మన మానవ రూపంలో అవ్వచ్చు, జంతు రూపంలో కావచ్చు, ప్రియమైన వారు అయ్యే ఉంటారంట అని ఆ మనకి గౌతమ బుద్ధుడు సమాధానం ఇచ్చారండి అలా అడిగిన ప్రశ్నకి. అందుచేత ఎవరి మీద కూడా ప్రత్యేక అభిమానం చూపించాలో తెలుసుకోలేకపోతున్నాడంట. ఈ విధంగా అతడు అందరినీ భగవంతుడి సంతానంగా ఆయన యొక్క వైయక్తీకృత అభివ్యక్తులుగా గ్రహించి వాళ్ళందరి మీద దివ్యమైన సమానమైన ప్రేమనే చూపిస్తాడు. తమకు ప్రియమైన వాళ్ళ యొక్క బాహ్య రూపాలు మొత్తం మీద మారిపోయినప్పటికీనండి, అంటే క్రిందటి జన్మలో వాళ్ళ కొత్త గుణాల వికాసానికి అనుగుణంగా సూక్ష్మలోక జీవి ఇతర జీవ నస్తరాల్లో ఒకప్పుడు తనకు ప్రియంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తుపట్టడానికంట తన అమోఘ సహజావబోధాన్ని ఉపయోగించి వాళ్ళని తమ కొత్త సూక్ష్మలోక నివాసాలకి ఆహ్వానిస్తాడంటండి. ఆ కాంతితో తను ఏదైనా తెలుసుకోగలడు, ఏదైనా చెయ్యగలడు కదా. అదే చెప్తున్నారు, సహజావబోధ అంటే అదేనండి. ఆహ్వానిస్తాడంట. సృష్టిలో ప్రతి అణువు కూడా నశింపచేయరాని వ్యక్తిత్వంతో ఏర్పడి ఉన్నదంట. అణువులు మొదలు మానవుడి వరకు కూడా జీవరాశుల సృష్టికంతటికి కావలసిన ఎనిమిది మూలతత్వాలున్నాయండి. అవేంటి అంటే మన్ను అంటే మట్టి, నీరు అంటే జలము, మూడోది నిప్పు అంటే అగ్ని, నాలుగోది గాలి అంటే వాయువు, ఐదోది ఆకాశం అంటే ఆకాశం. ఇవి పంచభూతాలు. వీటితో పాటు మిగిలిన మూడు ఏంటి? మనస్సు, బుద్ధి, వ్యక్తిత్వం. అదే అహంకారం అంట. వీటిని చెప్తున్నాడండి ఇక్కడ. ఎందుకు అంటే ఇది భగవద్గీతలోని ఏడో అధ్యాయంలో నాలుగో శ్లోకంలో కూడా చెప్పారండి. అక్కడ శ్రీకృష్ణుడే చెప్పాడు. ఎందుకు అంటే ఈ యొక్క ఎనిమిది మూలతత్వాలు జీవరాశుల సృష్టికి కావాలంట. మనది పంచభూత సముదాయమేనండి. ఈ యొక్క శరీరంలో మనసు ఉంది, బుద్ధి ఉంది, వ్యక్తిత్వము ఉంది. వాటితో పాటు ఈ మూడు కలిగిన, అందుకే ఈ ఎనిమిది మూలతత్వాల కలయికే నేను అంటున్నాం మనం. అదే అహంకారం ఏర్పడి ఉంది కదండి. అందువల్ల సూక్ష్మలోక మిత్రుడంట ఏ దుస్తులు ధరించినప్పటికీ కూడా అతన్ని గుర్తుపట్టేస్తారంట. అందుకు చెప్తున్నాడండి ఈ మూలతత్వాలు ఎందుకు అవసరమైనవి అంటే, భూమి మీద నటుడు ఏ మారువేషంలో ఉన్నప్పటికీ కూడా నిశిత పరిశీలన వల్ల అతను గుర్తుపట్టగలిగినట్టే అని చెప్తున్నారు. చూడండి, ఎన్ అతను ఏ మారువేషంలో ఉన్నప్పుడు కూడా నిశిత పరిశీలన వల్ల అతడు గుర్తుపట్టేస్తాడు. సూక్ష్మ మండలాల్లో ఆయు ప్రమాణం అండి భూమి మీద ఉన్నదానికన్నా ఎక్కువగానే ఉంటుంది. ఓ మోస్తారుగా అభివృద్ధి సాధించిన ఒక వ్యక్తి సూక్ష్మ జీవిత సగటు ఆయు ప్రమాణం ఎంత అంటే భూకాల ప్రమాణ ప్రకారం ఐదు వందల ఏళ్ల నుంచి వెయ్యి ఏళ్ల వరకు ఉంటుందంట. మనం ఇక్కడ నూట సంవత్సరాలకే ఎంతమంది ఈ యొక్క దేహాన్ని వదిలి వెళ్ళిపోతున్నామో మనకి తెలుస్తూనే ఉంది కదండి. అక్కడ చూడండి, ఐదు వందల ఏళ్ల నుంచి వెయ్యి ఏళ్ల వరకు జీవిస్తారంట వాళ్ళు. కొన్ని రే కొన్ని రకాల చేపమాను వృక్షాలు అంటే రెడ్ వుడ్ అండి, ఇతర వృక్షాలు కన్నా కొన్ని వేల ఏళ్ళు అధికంగా బతికే విధంగాను చాలామంది అరవై ఏళ్ల నిండక ముందే చనిపోతున్నప్పటికీ కూడా కొందరు యోగులంటండి అనేక వందల ఏళ్ళు బతుకుతున్నారు కదా. ఈ భూమి మీద విషయం చెప్తున్నారు. వాళ్ళు బతుకుతున్నట్టుగా కొందరు సూక్ష్మలోక వాసులంట సాధారణ సూక్ష్మలోక ఆయుర్దాయాన్ని మించి బతుకుతారంట. అంటే వెయ్యి సంవత్సరాలకు మించి కూడా వాళ్ళు బతకొచ్చు. సూక్ష్మలోకంలోకి వచ్చే సందర్శక జీవులండి వారి భౌతిక కర్మభారాన్ని బట్టి అధిక కాలము లేదా స్వల్పకాలము మాత్రమే అక్కడ నివసిస్తారంట. వారి భౌతిక కర్మ నిర్ణీత సమయంలో వాళ్ళని భూమి మీదకి లాక్కొచ్చేస్తూ ఉంటుందంట.
సూక్ష్మలోక జీవి జ్యోతిర్మయ దేహాన్ని విడి విడితి చేసే సమయంలో యముడితో కష్టపడి పెనుగులాడక్కర్లేదంటండి. అయినా కూడా ఈ జీవులు సూక్ష్మతరమైన కారణ శరీరం కోసం సూక్ష్మ రూపాన్ని విడవాలన్న ఆలోచన వచ్చేసరికి కొద్దిగా గాబరా పడిపోతారంట. సూక్ష్మలోకంలో ఇష్టం లేని చావు, జబ్బు, ముసలితనము అనేవి అక్కడ లేనే లేవు. అబ్బా, ఇవే కదండి మనకు కావాల్సింది భూలోకంలోనూ. చావు లేదు, జబ్బు లేదు, ముసలితనం లేదు. ఇంతకంటే ఏం కావాలండి మనకు అసలు? ఈ భయాలు మూడు భూలోకానికి పట్టిన శాపాలంట. ఇక్కడ మనిషి బతకటానికి గాలి, అన్నము, నిద్ర అవసరమైన దుర్బల భౌతిక కాయమే తాను అని దాంతో పూర్తిగా మమేకమైపోవటానికి తన చేతనంతా అనుమతిస్తాడంటండి. భౌతిక మరణంలో ఊపిరిపోతుందంట. మాంస సంబంధమైన కణాలు విఘటనం చెందుతాయి. కానీ సూక్ష్మ శరీర మరణంలో ప్రాణ కణికలు చెల్లా చెదురైపోతాయి. అవి సూక్ష్మలోక జీవులకి ప్రాణ సంఘటన కావించిన శక్తి తాలూకు ప్రత్యక్షీకృత ఘటక అంశాలవి. అన్నీ విడిపోతాయి, అణువులన్నీ మళ్ళీ విడిపోతాయి అన్నమాట, అణువులు పరమాణువులు. భౌతిక మరణ సమయంలో మనిషికి ఒంటి మీద స్పృహ పోతుంది. కానీ సూక్ష్మలోకంలో ఉన్న తన సూక్ష్మ శరీరం స్పృహకి వస్తుంది. మనకి మొన్న Sri Yukteswar గారు చెప్పినప్పుడు మన యొక్క శరీరం, మన ఆత్మ మూడు శరీరాల్లో ఉంటుంది అని చెప్పారు. అవే స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు. అసలు ఈ స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు అసలు అంటే ఏంటి? స్థూల శరీరం అంటే ఈ కంటికి కనిపించే భౌతిక శరీరము, కంటికి కనిపించే ఈ భౌతిక శరీరము. ఇది స్పర్శకు అనుభవించే శరీరం అండి. ఆహారం, రక్తం, చర్మం, ఎముకలు, నరాలు మొదలైన వాటితో ఇది రూపొందించబడి ఉంటుంది. దీన్నే అన్నమయ కోశ అని కూడా అంటారు. ఈ కోశాల గురించి నేను మీకు తర్వాత చెప్తాను. సూక్ష్మ శరీరం అంటే లింగ శరీరం. ఇది భౌతిక శరీరాన్ని జీవంతో ఉంచే మనస్సు అంట. దీనికి శ్వాస అంటే ప్రాణం మరియు నాడుల వ్యవస్థతో ఇది కూడి ఉంటుంది. ఇవి మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు జ్ఞానేంద్రియాలకు సంబంధించింది. దీన్నే ప్రాణమయ కోసమని లేదా మనోమయ కోసమని, అలాగే విజ్ఞానమయ కోసమని కూడా చెప్పొచ్చండి. మూడోది కారణ శరీరం, అదే కర్మ శరీరం. ఇవి అన్ని శరీరాలకి మూలమైన బీజరూపమైన శరీరం ఇది. పూర్వజన్మల సంస్కారాలు, కర్మలు దీనిలో నిక్షిప్తమై ఉంటాయండి. ఇది అత్యంత సూక్ష్మమైన రూపం మరియు దీనిని ఆనందమయ కోసము అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఈ మూడు శరీరాలు మీకు చెప్పాను కదండి. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే Sri Yukteswar గిరి గారు, ఎప్పుడైతే భౌతిక మరణంతో ఊపిరిపోతుందో, ఈ కణాలన్నీ విఘటనమైపోతాయో, అప్పుడు సూక్ష్మలోకంలో ఉన్న తన సూక్ష్మ శరీరానికి స్పృహ వస్తుందంట. నిర్ణీత సమయంలో సూక్ష్మలోక మరణాన్ని అనుభవించి తద్వారా మనిషి సూక్ష్మలోక జనన మరణాల స్పృహ నుంచి భౌతిక జనన మరణాల స్పృహకి సాగుతాడు. మళ్ళీ చెప్తున్నానండి, నిర్ణీత సమయంలో సూక్ష్మలోక మరణాన్ని అనుభవించేసిన తరువాత మనిషి సూక్ష్మలోక జనన మరణాల స్పృహ నుంచి ఎక్కడికి వస్తాడు? మళ్ళీ రివర్స్లో భౌతిక జనన మరణాల స్పృహకి వస్తాడు. అంటే ఆత్మ మళ్ళీ ఇలా పైన వస్తుంది. భౌతిక శరీరం నుంచి సూక్ష్మలోకంలోకి వెళ్ళి మళ్ళీ సూక్ష్మలోకంలో కర్మ అక్కడ అయిపోగానే మళ్ళీ భూలోకం మీదకి ఈ ఆత్మ మళ్ళీ భౌతిక శరీరంలోకి వచ్చేస్తుంది. సూక్ష్మ స్థూల శరీర కోశాలండి ఆవర్తన చక్రాలు జ్ఞానం ఆర్జించకుండా ఎవరైతే ఉంటారో ఆ జీవులందరికీ కూడా అనివార్యమైన భవితవ్యాలంటవి. అంటే వాళ్ళకి అవి ఎప్పుడు ఉంటాయన్నమాట. అందుకే ఇక్కడ జ్ఞానం ఆర్జించాలి అని చెప్తున్నారు. ఆత్మకు సంబంధమైన జ్ఞానం మనకి అందినప్పుడు ఇలాంటి ఆ విషయాలకి మనం దూరంగా ఉంటామండి. అంటే ఆ ఆత్మకు సంబంధించిన జ్ఞానం మనకు అందినప్పుడు మన యొక్క ప్రవర్తన, ఆలోచన తీరు వేరుగా ఉంటుంది. అయితే పవిత్ర గ్రంథాల్లో స్వర్గ నరకాలకి ఇచ్చిన నిర్వచనాలు ఒక్కొక్కప్పుడండి ఆనందమయ సూక్ష్మలోకాల్లోనూ నిరాశాజనమైన భౌతిక లోకాల్లోనూ కలిగిన అనేక అనుభవాల తాలూకు అవచేతన కన్నా గాఢమైన జ్ఞాపకాలని మనిషిలో రేకెత్తిస్తాయంట. గురుదేవ, భూమి మీద సూక్ష్మకారణ లోకాల్లోనూ సంభవించే ఈ పునర్జన్మల భేదాన్ని ఇంకా వివరంగా చెప్పరా అని పరమహంస గారు మళ్ళీ Sri Yukteswar గారిని క్వశ్చన్ వేశారండి. ఏం చెప్తున్నారో చూద్దాం. మానవుడు ప్రధానంగానంటండి వైయక్తీకృత ఆత్మగా, అంటే కారణ శరీరుడంట ఇలా చెప్తున్నారండి. ఆ శరీరం ముప్పై ఐదు తత్వాలతో, అంటే ముప్పై ఐదు భావాలతో కూడుకుందంట. ఆ ముప్పై ఐదు భావాలు ఏంటనేది నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తానండి మీకు. దాన్ని రూపొందించడానికి మౌలిక ఆలోచన శక్తులుగా లేదా కారణ ఆలోచన శక్తులుగా దేవుడికి అవి అవసరమయ్యాయంటండి. ఆ తరువాత ఆయన వాటిలోంచి మళ్ళీ పంతొమ్మిది తత్వాలు తీసుకుని సూక్ష్మ శరీరాన్ని, పదహారు తత్వాలు తీసుకుని భౌతిక శరీరాన్ని సృష్టించాడంట. చూడండి, ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ మనకి. ముందు ముప్పై ఐదు తత్వాలతో ఈ కారణ శరీరాన్ని భగవంతుడు సృష్టిస్తే, తర్వాత మళ్ళీ మౌలిక ఆలోచన శక్తులుగా, కారణ ఆలోచన శక్తులుగా దేవుడికి అవి అవసరమయ్యాయంట. ఆ తర్వాత ఆయన ఏం చేశాడు? వాటిలో నుంచి పంతొమ్మిది తత్వాలని సూక్ష్మ శరీరానికి, పదహారు తత్వాలని భౌతిక శరీరానికి నిర్మించాడు. రెండుగా ముప్పై ఐదు తత్వాలను విడగొట్టాడండి. సూక్ష్మ శరీరంలో ఉండే పంతొమ్మిది తత్వాలు కూడా మానసికమైనవి, భావోద్రేకపరమైనవి, ప్రాణ కణికాపరమైనవి. ఆ పంతొమ్మిది అంశాలు ఏవంటే చెప్తున్నానండి.
రేపు చెప్తాను మిగతాది, రేపు తెలుసుకుందామండి ఈ పంతొమ్మిది తత్వాల గురించి, పదహారు తత్వాల గురించి. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియచేయండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నాలెడ్జ్ అండి ఇది ఒకది. Thank you for watching.